Hi friends, welcome to Anandam channel. ఈరోజు మనము దక్షిణ కాశీగా పిలువబడే కేతకీ సంగమేశ్వర ఆలయ విశిష్టత చరిత్ర గురించి తెలుసుకుందాము. తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి jharasangham మండలంలోని శ్రీ కేతకీ సంగమేశ్వర దేవాలయం గురించి మనము ఇప్పుడు చూస్తున్నాము. ఈ దేవాలయం చేరుకోవాలంటే మనము జహీరాబాద్ నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో jharasangham అనే ఊరిలో ఉంటుంది. సో ఈ శివాలయం యొక్క విశిష్టత ఏంటంటే దక్షిణ కాశీగా పేరు పొందింది. ఇక్కడ ఒక ఆలయ పురాణం ఉన్నది. బ్రహ్మదేవుడు మహావిష్ణువు ఎవరు గొప్ప అని అనుకున్నప్పుడు పరమశివుడు వారిద్దరికీ బ్రహ్మదేవుని శిఖరం చూడమని, అలాగే పాతాళం వరకు మహావిష్ణువుని చూడమని ఆజ్ఞాపిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు శిఖరం చూడడానికి వీలు కాక దారిలో ఎదురైనటువంటి కేతకి అంటే మొగలి పువ్వు, అలాగే కామధేనువు తో అబద్ధం చెప్పమని చెప్తాడు. అవి వచ్చేసి కేతకి అంటే మొగలి పువ్వు అబద్ధం చెప్పినందువలన నీకు ఎక్కడే కానీ పూజకు పనికిరావని చెప్తారు పరమశివులు వారు. అలాగే బ్రహ్మదేవులు వారు అబద్ధాలు చెప్పించినందుకు ఆయనకు ఎక్కడే కానీ పూజలు ఉండవు అని చెప్తారు. అలాగే మన కామధేనువు తలతో అబద్ధం చెప్పి తోకతో సత్యం చెప్పినందువల్ల తోకకు పూజలు, అదే వెనుక భాగానికి పూజలు అందుకునేలా పరమశివుడు ఆదేశిస్తాడు. మహావిష్ణువు నిజం చెప్పినందుకు ఆయనకు అన్ని చోట్ల దేవాలయాలు ఉన్నాయి. ఈ ఈ యొక్క శివాలయమును సాక్షాత్తు మళ్ళీ బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించడం అనేది ఇక్కడ విశిష్టత. తన యొక్క పరిహారం కోరగా బ్రహ్మదేవుడు పరమశివుడు ఆజ్ఞాపి పరమశివుని ప్రసన్నం కోసం ఇక్కడ సాక్షాత్తు బ్రహ్మదేవుడే శివలింగాన్ని ఏర్పాటు చేశారని ఒక ప్రశస్తి. ఇక రకరకాల ఇంకా ఒక రాజు గురించి కూడా చరిత్ర ఇక్కడ ఉన్నది. రాజు ఈ ఈ దారిన వెళుతూ ఇక్కడ ఒక amruthagundam ఉంటుంది. అమృతగుండంలో స్నానం చేసి అతని యొక్క ఆరోగ్యం బాగైనందువల్ల ఇక్కడ సాక్షాత్తు శివలింగాన్ని ప్రతిష్ఠించారని ఒక చరిత్ర కూడా ఉన్నది. ఇక్కడ మనకు దగ్గరలో ఇక్కడ amruthagundam అని మనకు ఒక కోనేరు కూడా ఉంటుంది. ఇది మనం ఒక కాశీలో గంగానదిలో స్నానం చేసినంత పుణ్యం ఉంటుంది. సో అందుకని చాలామంది ఇక్కడ అమృతగుండంలో స్నానం చేసి తమ యొక్క ఆరోగ్యాలను మెరుగుపరుచుకుంటూ ఉంటారు. ఈ ఈ amruthagundam అనే సాక్షాత్తు ఎంతోమంది ఋషులు ఇక్కడ స్నానం ఆచరించి ఈ jharasangha సంగమేశ్వర స్వామికి పూజలు నిర్వహించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. ఒక అద్భుతమైన శివాలయము. మనం ప్రతి ఒక్కరూ వీలున్నవారు దర్శించి ఈ dhakshinakaashi గా పిలువబడే ఈ యొక్క శివాలయంలో ఆ పరమశివుని ఆశీస్సులు, ఆ యొక్క కృపకు మీరందరూ కృపను పొందుతారనేసి కోరుకుంటున్నాము. Thank you, thank you, thank you.